ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆ! బావున్నానమ్మా.
మాస్టర్ గారి విగ్రహం చూసిన తర్వాత ఏమనిపించింది?
ఆ! చూసి నాకు చాలా చాలా సంతోషమైంది. నేను ఇలా ఎళ్ళేదాన్ని మళ్ళీ వెనక్కి తిరిగాను.
ఉమ్, ఎప్పుడు చూసారు విగ్రహాన్ని?
చాలా ఇప్పుడు ఇవాళ చూసాను.
ఇవాళే చూసారా?
ఇవాళ చూసాను.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఇటు?
నేను షూటింగ్‌కెళ్ళొస్తున్నానమ్మా. ఏంటంటే మీరు షూటింగు ఆహ్, షు యూట్యూబ్‌లో బోలెడు సంపాదించేసుకుంటున్నారని నాకు చెప్పడం మానేస్తున్నారమ్మా. ఇదిగో ఇప్పుడు కూడా నరేష్ పదిహేను మందిని ఏరుకొని నన్ను గెంటాడు.
ఆ, ఆ,
ఏం చేత్తాం పోన్లే మన ప్రాప్తం లేదని ఇంటికెళ్ళిపోతుంటే ఇదేంటి రాకేష్ మాస్టర్ ఇక్కడున్నారు అన్నట్టు గమ్మున వెనక్కొచ్చి చూసా.
ఆ,
చూసేటప్పటికి అదే మా రాకేష్ మాస్టర్ అండి అన్నారు.
ఉమ్,
సరే ఏం పర్లేదమ్మా, హ్యాపీ, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఉమ్,
నేను మాట్లాడతాను. ఆలేదన్న కూడా నాకు బాగా తెలుసు.
ఆ, ఉమ్,
ఆయన కూడా చాలా మంచాయన. ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తాను అన్నారు గానీ నేనే ఎళ్ళలేకపోయాను.
ఉమ్,
ఆయన నా గురించి అందరూ కూడా బ్యాడ్‌గా చెప్పడం మొదలుపెట్టారు ఆయన్ని.
ఉమ్,
ఒకవేళ నేనెళ్ళినా బ్యాడ్‌గా చెప్తున్నారు కదా!
ఉమ్.
అనేసి నేను ఏమి ఆహ్, ఎళ్ళలేకపోయాను.
ఎందుకు మాస్టర్స్ ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చింది?
ఎందుకు దూరం అవ్వాల్సొచ్చిందంటే హ్మ్.
ఉమ్,
మన మన రాత బాలేదమ్మా. ఒకళ్ళని అనొద్దు.
ఉమ్,
మన రాత బాలేదు. లేకపోతే నేను చూసినంత సేపు కూడా ఆయన చాలా బాగున్నారు.
ఉమ్,
హీరోకి మళ్ళే ఉన్నారు. అరవై సంవత్సరాలు అయినా నేను ముప్పై సంవత్సరాల్లో తయారు చేశాను.
ఉమ్.
రోజు జ్యూసులు నా దాంట్లో లక్ష ఎనభై వేలు వచ్చి అప్పట్లో యూట్యూబ్‌లో.
ఆ.
ఈయన దేవుడితో సమానం అని నేను ఆయన్ని చాలా ఇదిగా చూసానమ్మా.
ఆయన తెలియక వదిలేసారా లేకపోతే?
లేదు లేదు. నేను తెలియక ఆయనే పట్టుబట్టి ఎళ్ళిపోయాడు.
ఆ, ఆయన వెళ్ళిపోయాడా?
ఆ!
ఉమ్, ఉమ్, ఆ,
అబ్బ ఒక ఆయన తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోవటంతో నేను కూడా ఎళ్ళాను. ఇంక అక్కడికెళ్ళాక ఆయన సిట్యుయేషను వాళ్ళ ఫ్యామిలీలో కలవాలన్నది మనసు మారిందాయనకి.
ఉమ్, ఆ.
సరే మీ ఇష్టం అన్నాకండి అప్పటి నుంచి లక్ష్మమ్మ దొంగది, లంజం ఆ!
అంటే మీ ఇద్దరిని వేరే వాళ్ళు విడదీశారు.
విడదీశారు.
ఉమ్,
విడదీసిన అప్పటి నుంచి నన్ను ఫోన్లు చేసి నువ్వు అసలు పని మనిషిగా అయితేనే రా అంటున్నాడు.
ఆ,
నేను పని మనిషిగా ఏంటి మాస్టరు, మీరేమో నాకు పదిహేను వేలు ఇస్తన్నారు, ఒక ఇల్లు రాస్తానంటున్నారు, నేను హ్యాపీగా వచ్చాను.
ఉమ్, ఉమ్,
రోడ్లెంట ఆడుకోకూడదని, నలుగురికి కనిపించను అనేసి వచ్చాను. తర్వాత నాలుగేళ్లు పోయాక ఇప్పుడు నేను దొంగని లంజనంటే తప్పు కదా అనేసి నేనే తప్పుకున్నాను.
ఉమ్, ఆ, ఉమ్.
ఇంకంతే. తప్పుకున్న సంవత్సరానికి ఆయన పోయారు. ఇంకేం చేయగలను?
మీరిద్దరు తిట్టుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది?
లేదు లేదు. మేము అసలు తిట్టుకోలేదమ్మా.
ఉమ్,
మేమిద్దరం హ్యాపీగా నేను బాబా మీద నేను బాబాని నమ్ముతాను. ప్రతి సంవత్సరం షిరిడి వెళ్తాను.
ఉమ్.
మేమిద్దరం ఏమి గొడవలు పడలేదు.
వీడియోలలో ఎందుకు తిట్టుకున్నారు మరి?
వీడియోలో అంటే ఇప్పుడు ఆయన తిట్టడం మొదలెట్టారు కదా! నువ్వు అన్నీ పట్టిపోయావు, లంజు దొంగ అంటే మరి నేను తిట్టినా అప్పుడు చెప్పు.
ఉమ్,
అప్పుడు తిట్టాను.
ఉమ్.
నేను ఉన్నమాట చెబుతున్నాను.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ ఇద్దరికి ఇది చేశారు.
ఆ! లింకులు పెట్టారు. అది విడదీశారమ్మా.
ఉమ్,
ఇంక అప్పటి నుంచి నేను ఏం చేయను? నా దారి నేను చూసుకున్నాను.
ఉమ్.
ఆయన నేను అప్పటికి వారం రోజుల క్రితమే నాకు హార్ట్ అటాక్ ఉన్నది.
చనిపోయినప్పుడు మరి ఎందుకు పోలేదు మీరు?
మధ్య మధ్యలో సురుకు సురుకుమన్నప్పుడు రెస్ట్‌లో ఉండమంటారు మూడు నెలలు.
ఆ, ఆ,
అలా వస్తుందంటే శరణ్ బాబు అమ్మ ఇక్కడ ఇప్పుడు సత్తావు ఎందుకు వచ్చింది, ఇంటికి వెళ్ళిపో రెస్ట్ తీసుకో అన్నారు.
ఉమ్,
నేను ఇంటికి వెళ్ళిన వారానికి పోయారు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పట్లో నాకు అక్కడ బాగుండలేదు. ఇంకప్పుడు నేను అక్కడ ఇంటి దగ్గర ఉన్నాను. ఫోన్లు వచ్చినాయి అందరూ కూడా ఓ పొలి పొలమంటే చూడండి చూడండి ఉంచారు అందరూ రమ్మన్నారు.
ఆ,
అక్కడికి వెళ్తే నీకు వచ్చేస్తుంది హార్ట్ అటాక్ అంటుందోటి నేను ఆగిపోయాను. నన్ను తీసుకెళ్ళేవాడు కూడా ఎవరు లేరు.
ఆ.
అందుకని మానేశాను.
ఓకే.
ఎన్నో వీడియోల్లో కూడా ఆయన మాట అనేటప్పుడు నేను ఏడ్చేసేదాన్ని.
హ్మ్. మాస్టర్ గారు గుర్తొచ్చారా ఎప్పుడైనా?
మాస్టర్ వస్తానే ఉంటారమ్మా. నాకు ఆయన ఆయన రూమ్‌లో నా మా ఇద్దరు దిగిన ఫోటో ఉంది.
ఆ!
ఆయన ఫోటో ఉంది నా దగ్గర. ఆ!
ఫోటో ఉందా మాస్టర్ గారిది?
ఉన్నది. ఉన్నది.
ఇంట్లో పెట్టుకున్నారా?
ఆ! ఇంట్లో పెట్టు.
ఓకే. ఇప్పుడెలా?
అందరూ అంటారు మీకంత అన్యాయం చేసినప్పుడు మీరు ఫోటో ఎందుకు పెట్టారంటే తప్పది.
ఆ!
ఆయన మార్చేసారు.
ఆ!
అప్పట్లో ఎవరైనా మార్చేస్తే నమ్ముతాం.
ఆ!
అందుకే పోనీ ఆళ్ళ ఫ్యామిలీ కలుపుతానంటే ఆయన మారారు తప్పులేదులే అనేసి నేనేమి ఇంక మాట్లాడకుండా ఊరుకున్నాను.
హ్మ్. ఆ!
ఇదిగో ఇప్పుడు నా బతుకు నేను బతుకుతా అంటే అందరూ కూడా ఆహ్, మీకు యూట్యూబ్‌లో బోలెడు సంపాదించేస్తున్నారంటే ప్రతి వోళ్ళు కొట్టేసుకుంటున్నారు నా వీడియో.
హ్మ్.
అప్పుడు ఫస్ట్‌లో ఆయన డిలీట్ చేసేసాడు అక్కడ.
మీ వీడియోలు. యాహ్! ఆ!
ఆళ్ళు ఈళ్ళు చెప్పిన మాటలు బట్టి.
ఆ!
తర్వాత పెట్టుకున్నా గానీ ఇప్పుడు కూడా నాకు ఒక రూపాయి పడలేదు.
యూట్యూబ్‌లో.
ప్రతి వోళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఇప్పుడు నీకు ఇస్తున్నాను.
ఆ!
నువ్వు మా అంటే చెయ్యమంటే, అయ్యో!
హ్మ్.
మిమ్మల్ని ఇంత మోసం చేశారంటే నువ్వు కూడా నువ్వు ఫోన్ పెట్టేసుకుంటున్నావు.
హ్మ్.
ఆ డబ్బులు నీకు పడిపోవు.
అవునవును.
అలాగే ఇప్పటికి పది ఛానెల్‌లు మార్చానమ్మా. ఇప్పుడు పదకొండోది.
పది ఛానెల్‌లు మోసం చేసేసారు మీకు.
ఆ! మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ పదకొండోది పెట్టా.
మాస్టరు చనిపోయిన తర్వాత ఏమనిపించింది మీకు?
ఏమని పెడతామంటే రెండు, మూడు నెలలు నేను తట్టుకోలేకపోయాను.
హ్మ్.
ఏడ్చాను. ఫిట్స్ వచ్చినియి.
హ్మ్. ఫిట్స్ కూడా వచ్చిందా?
నా ఆ! నా నా వోళ్ళందరూ కూడా తిట్టారు.
హ్మ్. మరి ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గురించి ఎందుకు మాట్లాడలేదు మీరు చనిపోయాక?
ఇంత ఎందుకు మాట్లాడలేదు? ప్రతి వీడియోలోని ప్రతి ఛానెల్‌లో నేనే కదా!
మాట్లాడారా? అవునా?
ఆ! పెద్ద పెద్ద ఛానెల్‌లు కూడా నన్ను పిలిపించారు.
హ్మ్.
నేను అన్నీ మాట్లాడాను.
హ్మ్.
ఒక్కసారి ఆయన గురించి మీరు తలుసుకోండి అంటే ఏడ్చేసేదాన్ని.
హ్మ్.
అసలు ఇంత రియల్‌గా నీ సావిత్రి కూడా అంత బాధపడ్డాను అంతలా మీరు యాక్షన్ చేశారంటే, నేను యాక్షన్ కదండీ ఇది.
హ్మ్.
మీరు ఏడవండి పోనీని.
హ్మ్.
రియల్‌గా మీరు ఏడవండి. అది యాక్షన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని యాక్షన్‌తో నాకు వాటర్ రాలేదండి.
హ్మ్.
బాధతోటి నాకు బాధొచ్చి నేను బాధపడ్డానండి అని.
హ్మ్. చివర్లో రాకేష్ మాస్టర్ దగ్గరికెందుకెళ్లారు మీరు? మీరు చంపారు అనే ఒక పేరొచ్చింది బయటికి.
ఆ!
అప్పుడెందుకెళ్లారు మాస్టర్ దగ్గరకి మీరు?
ఎందుకెళ్ళానంటే మరి ఆయన పోయినప్పుడు నేను ఎళ్ళలేదు కాబట్టి ఆయన తులసారం దగ్గరికెళ్ళి నేను దండేసి, పూజ చేసి, అగరత్తులుంచి అన్నీ చేసొచ్చాను.
హ్మ్. అప్పుడు కాదు. మాస్టర్ చనిపోబోయే ముందు వైజాగ్ సత్య మీరు.
ఆ! నాకు తెలీదు కదా! నేనెళ్ళలేదు కదా!
మీరెళ్ళలేదా?
ఎళ్ళలేనిది పుకారు పుట్టించారు. నన్ను సత్యాన్ని చంపేస్తాను పుకారు పుట్టి నేనెళ్ళితే కదా!
ఓకే.
హ్మ్.
ఆ!
మరి వారం రోజులు ముందే నేను ఆయనకి అలా అలా జరుగుతుంది. ఆయన హాస్పిటల్‌లో ఉన్నారు అని కూడా నాకు తెలీదసల.
హ్మ్. ఆయన హాస్పిటల్‌లో ఉంది కూడా తెలీదు.
లేదు.
ఎవరు చెప్పలేదు మీకు.
లేదు తెలీదు. ఎవ్వరు చెప్పలేదు. నాకు తెలీదు. అప్పుడు నేను షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను శరణ్ బాబు దగ్గర.
ఓకే.
అప్పుడు తను నాకు ఇలా నొప్పొచ్చిందంటే, అయ్య బాబోయ్! ఇప్పుడు ఇక్కడ ఏమన్నా అయినా కష్టమమ్మా నువ్వు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకో వచ్చాక చేసుకో.